ఫ్రెండ్స్, మన భారతదేశంలో ఎన్ని ఎయిర్లైన్స్ కంపెనీస్ ఉన్నాయి, ఎన్ని ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, అలాగే జూన్ పన్నెండు air craft air craft crash చేయడానికి ప్రధాన కారణం ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. Okay, let's get into the video. భారతదేశ విమాన పరిశ్రమలో జీడిపి దాదాపు ఒకటి పాయింట్ ఐదు వాటికి అందిస్తుంది మరియు ప్రత్యక్షంగా మరియు ప్ర పరోక్షంగా ఉపాధిగా ఏడు పాయింట్ ఏడు బిలియన్ల ఉద్యోగాలు అందిస్తుంది. అంటే రెండు లక్షల యాభై వేల మంది ఉపాధిగా కలిగి ఉంటుంది. భారతదేశంలో ప్రధానంగా పనిచేస్తున్న విమాన సంస్థలు ఏంటో తెలుసుకుందాం. Indian Airlines, IndiGo, SpiceJet, Akasa Airlines. ముందుగా ఇండియన్ ఎయిర్లైన్స్ సంస్థ చరిత్ర ఇదే. జేఆర్డి టాటా పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఎయిర్లైన్స్ ప్రారంభించారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఎయిర్లైన్స్గా మారింది. ఇది కేంద్రం పూర్తిగా స్వాధీనం చేసుకుంది. రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ ఈ సంస్థకు అమ్మింది. మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై రెండులో టూ పాయింట్ టూ బిలియన్లకు ఒప్పందం చేసుకొని టాటా గ్రూప్ తిరిగి తీసుకొని ఈ సంస్థ ప్రస్తుతం రన్ చేస్తుంది. నలభై మూడు దేశీయ, నలభై ఒకటి అంతర్జాతీయ గమ్యస్థానాలకు విమానం నడుపుతుంది. మొత్తం నూట తొంభై ఒకటి ఎయిర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి, ఆపరేట్ చేస్తుంది. భారతదేశ ఏవియేషన్ మార్కెట్లో థర్టీ పర్సెంట్ షేర్ కలిగి ఉంది. నెక్స్ట్ ఇండిగో. ఇండిగో భారతదేశంలోనే విమాన పరిశ్రమ అతిపెద్ద సంస్థగా ఇండిగో ఉంది. నూట ఇరవై ఏడు గమ్యస్థానాల్లో తొంభై ఒక్క దేశీయ మరియు ముప్పై ఆరు అంతర్జాతీయ పనిచేస్తుంది. నెట్వర్క్ నిర్వహణ నాలుగు వందల పదకొండు విమానాలు ఉంటే ఉంటాయి. అరవై ఒక్క పా అరవై ఫోర్ పర్సెంట్ ఏవియేషన్ ఇండస్ట్రీలో కాంట్రిబ్యూట్ చేస్తుంది. ఇది ముంబై, ఢిల్లీ, చెన్నై ఇలాంటి అన్ని ఎయిర్పోర్ట్లకి ఈ విమానాలు తిరుగుతాయి. నెక్స్ట్ స్పైస్ జెట్ ఐదు దేశంలో పదమూడు అంతర్జాతీయ గమ్యస్థానాలు విమానం నడుపుతుంది మరియు అరవై దేశీయ గమ్యస్థానాలు కలిగి ఉంది. ఈ విమానం మొత్తం డెబ్బై మూడు గమ్యస్థానాలకు నిర్వహిస్తుంది. Two point three aviation contribute చేస్తుంది. నెక్స్ట్ ఆకాష్ ఎయిర్లైన్స్ ప్రస్తుతం ఇరవై మూడు దేశీయ మరియు ఐదు అంతర్జాతీయ ప్రదేశాలలో ఈ సంస్థ ఇరవై ఎనిమిది గమ్యస్థానాల్లో విమానం నడుపుతుంది. ఈ విమానాల సంస్థ బెంగళూరు మరియు ముంబై స్థావరంలో సేవలను అందిస్తుంది. మన భారతదేశంలో ఎన్ని ఎయిర్పోర్ట్లు ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అంతర్జాతీయ విమాన ఆశ్రయాలు ముప్పై ఐదు ఉన్నాయి. దేశీయ విమానాశ్రయాలు నూట మూడు ఉన్నాయి. కస్టమ్స్ విమానాశ్రయాలు పది ఉన్నాయి. సివిల్ ఏవియేషన్ రక్షణ వైమానిక క్షేత్రాలు ఇరవై ఆరు ఉన్నాయి. ప్రస్తుతం ఈ పరిశ్రమ విలువ పదహారు బిలియన్లు అంటే పదహారు వందల కోట్లు మరియు రెండు వేల ముప్పై ఏడు నాటికి నలభై బిలి నలభై ఒక్క బిలియన్లకు చేరుకుంటుందని అంచనా. నలభై ఒక్క బిలియన్లు అంటే నాలుగు వేల ఒక వంద కోట్లు అని అర్థం. జూన్ పన్నెండున ఇండిగో ఎయిర్లైన్స్ అహ్మదాబాద్లో విమాన క్రాష్ ఎలా జరిగిందో, ఎంతమంది చనిపోయారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో రెండు వందల నలభై ఒక్క మంది మృతి చెందినట్లు ఇండియన్ ఎయిర్లైన్స్ ప్రకటించింది. టేకాఫ్ అయ్యే సమయంలో విమానంలో రెండు వందల నలభై రెండు మంది ఉన్నట్లు వెల్లడించింది. ప్రాణాలతో బయటపడినది ఒకే ఒక వ్యక్తి, అది భారత్కు చెందిన వ్యక్తే. నూట అరవై తొమ్మిది మంది భారతీయులు, యాభై రెండు మంది బ్రిటిష్ పౌరులు, ఏడు మంది పోర్చుగీస్ వాళ్ళు, కెనడా వాళ్ళు పన్నెండు మంది సిబ్బంది ఉన్నట్లు తెలిపింది. ఇరవై నాలుగు మంది మెడికల్ విద్యార్థులు కూడా కలిసి చనిపోయారని ప్రకటించింది. విమానం ఎగరపోవడానికి ప్రధాన కారణం అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో ఎఫ్ఏడిఈసి ఫెయిల్యూర్ కారణమే అంటున్న నిపుణులు ప్రాథమికంగా గుర్తించారు. ఈ ఫ్యూల్ ఫిల్టర్ జామ్ అవ్వడంతో ఇంజన్కు ఇంధనం అందక గాలిలోకి ఎగరలేకపోయింది అంటున్న ప్రముఖులు చెప్తున్నారు. బ్లాక్ బాక్స్ అనాలిసిస్ మరింత అంశాలు దీనిపై సమిష్టిగా రానుంది. అథారిటీ ఆఫ్ డీజిల్ ఇంజన్ కంట్రోల్గా పిలువబడే ఈ ఎఫ్ఏడిఈసి సిస్టమాటిక్ ప్రయాణిక అంశాలకు సమన్వయం చేస్తుంది. దీన్ని పైలట్ ఓవర్ రైడ్ చేయడం చాలా కష్టం. చనిపోయిన వారికి మన తరపున ఆత్మశాంతి కలగాలని మనం కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.